భగినీ హస్త భోజనం అనగా కార్తీక మాసంలో ఒక ముఖ్యమైన రోజు భగినీ హస్త భోజనం. అన్నా చెల్లె లేదా అక్క సోదర అనుబంధంతో కలిసి చేసుకునే పండుగ దినం భగినీ హస్తభోజనం. భగిని అంటే చెల్లెలైనా కావచ్చు, అక్క అయినా కావచ్చు. హస్తభోజనం అంటే చేతి భోజనము అని అర్థం. అంటే సోదరి చేతి వంట సోదరుడు తినడం అన్నమాట. కార్తీక శుక్ల విదియ తిథి రోజున భగినీ హస్తభోజనం అన్న పండుగను జరుపుకుంటారు. దీన్నే భాయ్ దూజ్ అని, భాతృ ద్వితీయ అని అంటారు. అంటే సోదరి చేతి వంటతో సోదరి ఇంట్లో భోజనం చేయడం. భగినీ హస్తభోజనం విశిష్టత. సూర్యుని బిడ్డలైన యమునానది మరియు యమధర్మరాజు అన్నాచెల్లెళ్ళు. యమునమ్మకి ఎప్పట్నుంచో అన్నని ఇంటికి పిలచి సత్కారం చేయాలని కోరిక. యమధర్మరాజుగారు వేళతప్పక ధర్మం తప్పక పనిచేసే వ్యక్తి కాబట్టి తీరిక దొరకక ఆమె కోరిక చాలానాళ్లు తీరకుండా ఉంటుంది. అలా యమునమ్మ ఎదురుచూసి ఎదురుచూసి ఉండగా యమధర్మరాజు చెల్లెలు యమున ఇంటికి ఒకరోజు సకల పరివార సమేతంగా వచ్చారు. ఆ రోజు కార్తీక శుక్ల విదియ. సపరివారంగా వచ్చిన సోదరుని ఆ తల్లి చక్కగా ఆదరించి పూజించి చిత్రగుప్తాదులతో సహా అందరినీ ఆదరించి ఆమె తన చేత్తో చక్కని వంట చేసి వడ్డన చేసింది. అందుకు సంతృప్తిని పొందిన యమధర్మరాజు ఆనందంతో చెల్లెలిని ఏదైనా వరం కోరుకోమనగా యమున ఆనాటి నుండి కార్తీక శుక్ల విదియ నాడు చెల్లెలి ఇంటికి వెళ్లి చెల్లెలి చేతి వంట తినే సోదరునికి నరకలోక ప్రాప్తి, అపమృత్యు దోషం అనేవి లేకుండా ఉండేటట్టు వరమీయమని కోరగా యమధర్మరాజుగారు ఆమె కోర్కెని విని ఆనందించి సోదరులు సోదరి యొక్క సౌమాంగళ్యానికి ఎప్పుడూ క్షేమం కోరుకోవాలి కాబట్టి ఈనాడు ఏ సోదరి తన ఇంట సోదరునికి తన చేతి వంటకాన్ని వడ్డించి తినిపిస్తుందో ఆమె వైధవ్యాన్ని పొందకుండా పుణ్యవతిగా అఖండ దీర్ఘ సౌమాంగళ్యంతో వృద్ధినందుతుందని వరమిచ్చారు. అందువలనే ఈ తిథికి యమ ద్వితీయ అని పేరు వచ్చింది. తర్వాత యమున కుటుంబ సమేతంగా తన అన్నగారైన యముని ఆహ్వానం మేరకు అన్న ఇంటికి చేరగా షడ్రసోపేతమైన విందు ఘనంగా సారెపెట్టి చెల్లెలిని పంపించాడు. కార్తీక శుద్ధపక్ష విద్యనాడు సోదరి ఇంట భోజనం చేస్తే సంపూర్ణ ఆయుష్ కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. దీనినే భగినీహస్త భోజనంగా శాస్త్రం నిర్వచిస్తోంది. యముడు యమునకు ఇచ్చిన వరం కారణంగా విద్యనాడు సోదరి చేతి భోజనం చేసిన సోదరునికి సంపూర్ణ ఆయుష్ కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి.